అందరికీ నమస్కారం. REAL TALK ఛానల్కి స్వాగతం పలుకుతున్నాం. నేను మీ వెంకటేశ్వర్లు. సాధారణంగా ప్రతి విషయాన్ని రాజకీయ నాయకులు తమకు అనుకూలంగా మలుచుకోవటం, ప్రత్యర్థుల మీద విరుచుకుపడడం, దాడి చేయటం, విమర్శించడం, చివరికి ఏ విషయమైనా ప్రకృతి వైపరీత్యాలైనా వరదలైనా దాంట్లో మీరేం చేశారంటే, గతంలో మీరేం చేశారంటే, ఇటువంటి రాజకీయాలు సహజంగా జరుగుతుంటాయి. కానీ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని లక్షలాది ఎకరాలకు నీళ్ళిచ్చే సాగునీటి ప్రాజెక్టులను ధ్వంసం చేయాలని ఇలా ఆలోచించే రాజకీయ నాయకులు ఉంటారా? అసలు అలా ఆలోచిస్తారా? అంటే ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి చూస్తే దాంట్లో నిజమెంత, మరి అది అవునా కాదా ఎటు తీర్చుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసే ఉంటాం, సెప్టెంబరు 2వ తేదీ విపరీతమైన వరద, 11,42,000 క్యూసెక్కులు నీరు prakasam barrage దగ్గర బయటికి వెళ్తుంది. 11.42 లక్షలు అంటే 11,42,000 క్యూసెక్కులు. అటువంటి ప్రవాహంలో ఆ రాత్రి అంటే వేకువజామున 3 గంటలకు 5 పడవలు వచ్చి ఏకంగా గేట్లను ఢీకొట్టడం మనం చూస్తున్నాం. ఇప్పటికీ అవి ఆ గేట్లకే ఆనించుకుని ఉన్నాయి. కొన్ని గేట్లు మరమ్మతులు చేశారు. దానికి మనం చూస్తున్నాం, దాని గేట్ల తాలుగా ఆ కౌంటర్ వెయిట్లు, పిల్లర్స్ అన్ని కూడా డ్యామేజ్ అయిపోవడం. అంటే బ్యారేజ్కి డ్యామేజ్ కల్పించాలని ఎవరో అనుకుంటారు. ఏవో ఎక్కడి నుంచో పడవలు వచ్చాయి, వరదలో కొట్టుకొచ్చాయి, కొట్టుకొచ్చి గేట్లకి తగిలాయి, గేట్లు డ్యామేజ్ అయిపోయి గేట్ తాలుగా ఆ గేట్కి ముందున్నటువంటి ఈ కౌంటర్ వెయిట్లు, పిల్లర్లు అనమాట దెబ్బతిన్నాయని చెప్పేసి అనుకుంటున్నాం. ఆ విషయాలన్నీ మాట్లాడే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరింతమంది చూసేందుకు సహకరించండి, బెల్ సింబల్ మీద యాక్టివ్ చేయండి. YCP నాయకులు రంగులు వేసుకోవటం, వాళ్ళ రంగులు వేసుకోవటం బాగా అలవాటైంది. అయితే దాని వెనక పరమార్థం ఉంటే ఉండొచ్చుగాక. చెప్పకనే మేము అధికార పార్టీ వాళ్ళము, మా జోలికి మీరు రాకండి, అధికారులు కానీ పోలీసులు కానీ ఎవరు కానీ మా జోలికి మీరు రాకండి, మేము చేస్తున్న కార్యక్రమాలకు మీరు అడ్డు తగలకండి అని చెప్పకనే చెప్పడం కోసం రంగులు వేసుకునే సంస్కృతి అనేది ఉంది. ఇప్పుడు ఆ రంగులే ఇప్పుడు వాళ్ళ మీద అపవాదు రావడానికి అది నిజమా కాదా ఏది కానీ దర్యాప్తులో చాలా లోతుగా ప్రకాశం బ్యారేజీని ప్రకాశం బ్యారేజీని డ్యామేజ్ చేయడం కోసం YCP నాయకులు ప్రకాశం బ్యారేజీని డ్యామేజ్ చేసి ఈ అపవాదు, ఈ అసమర్థ ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది, ప్రభుత్వం వల్ల ఇంత ఫెయిల్యూర్ జరిగింది, ఇంత నష్టం, ఇంత విధ్వంసం జరిగింది, దాన్ని అరికట్టలేకపోయారు అనే ఒక అపవాదుని, ఒక చేతగాని ప్రభుత్వాన్ని చిత్రీకరించడం, అంటే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం అని చిత్రీకరించడం కోసమే ప్రకాశం బ్యారేజీని సైతం చారిత్రాత్మక కట్టడమైన కొన్ని లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్న, ఎన్నో లక్షల కుటుంబాలకి తాగునీరు అందిస్తున్నటువంటి చరిత్ర కలిగినటువంటి prakasam barrage, ఆ ప్రకాశం బ్యారేజ్ని డ్యామేజ్ చేసి ఆ డ్యామేజ్, ఆ అపఖ్యాతిని కూటమి ప్రభుత్వం మీద నెట్టేసి వాళ్ళ చేతగానితనం వల్ల ఇలా జరిగింది, ఇంత అంత విధ్వంసము చెయ్యాలని చెప్పి ఆలోచన ఎలా వస్తుంది? కానీ ఇక్కడ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆ కోణంగా ఈ పడవలు, 5 పడవలు వచ్చి prakasam barrage గేట్లకి ఢీకొన్నటువంటి పరిస్థితి మీద సమగ్రమైన దర్యాప్తు చేయటం కోసం దాంట్లో కుట్ర కోణం ఉందని ఆ దిశగా దర్యాప్తు జరుగుతుంది. నిమ్మల రామానాయుడు, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మొదటి నుంచే ఆ బోట్లకు వేసిన రంగులు చూసి ఇదేదో అనుమానంగా ఉంది, గతంలో ఒకసారి బోటు వచ్చింది, ఇప్పుడు 5 బోట్లు వచ్చాయి, ఇలా కొట్టుకురావడం ఇంతకు ముందు చూడలేదు, ఇప్పుడు చూడలేదు, ఇక ముందు ఏమో మరి తెలియదు, అలా ఎందుకు కొట్టుకొస్తాయి, ఇందులో ఏదో కుట్ర కోణం దాగి ఉంది అని చెప్పి ఆయన మొదటి నుంచి అంటున్నాడు. ఈ కోణంలోనే ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తులో ఆ పడవలు ఎవరివి అన్న విషయాలు బయటకు వచ్చాయి. అక్కడ గొల్లపూడికి చెందినటువంటి ఒక్కలగడ్డ శేషాద్రి ఆయనవి 3 పడవలు. ఈ 3 పడవలు ఒకే తాటికి కట్టి వదిలేరు. అంటే వాళ్ళు కట్టారు, అది ఊడిపోయి వచ్చే నిర్లక్ష్యంగా కట్టొచ్చు కాక వచ్చేచ్చు కాక. ఏ రకంగా జరిగిందన్నది ఎవరూ చూసిన వాళ్ళం కాదు. కానీ ఒకే పడవకి, ఏ పడవకి ఆ పడవ బలమైనటువంటి ఒక ఇటువంటి వరద వచ్చే టైంలోనూ బలంగా దాన్ని కట్టుకుంటారు. ఏ పడవకి ఆ పడవ ఇనుప గొలుసులతో కట్టి ఉంచుతారు, దానికి లంగర్లు కూడా వేసి ఉంచుతారు. అలా కాదు, ఇతరులు ఎవరు కూడా తోటి పడవల యజమానులు కూడా చెప్పారంట కూడా, ఇలా అయితే ఉండవు, అలా విడిచిపెట్టేస్తున్నారు, లేదా నిర్లక్ష్యంగా మీరు వదులుతున్నారు అని చెప్పేసి చెప్పారంటే కూడా. అది కూడాను మీడియాతో కొంతమంది షేర్ చేసుకోవడం జరిగింది. దర్యాప్తులో కూడా పోలీసులు అవి గ్రహించారు. అవి ఇనప గొలుసులు కాకుండా ఒక ప్లాస్టిక్ తాడుతో 3 పడవలు కట్టి, 3 అయితే బలంగా ఢీకుంటాయేమో అనే ఉద్దేశమో మరి ఏమో తెలియదు, కానీ 3 పడవలు కట్టి వాటిని వెళ్ళిపోయేలాగా వాటిని విడిచిపెట్టారని చెప్పేసి అనుకోవచ్చు. లేదంటే కట్టు కడితే ఆ ప్లాస్టిక్ తాడు బలహీనంగా ఉంటుంది కాబట్టి కట్లు తెగిపోయి వచ్చేసి అనుకోవచ్చు. ఇంకా 2 పడవలు ఉన్నాయి. శేషాద్రివి 3 పడవలు, ఇంకో 2 పడవలు అక్కడ ఉన్నటువంటి ఇంకా గూడూరు నాగమల్లేశ్వరి, అలాగే కర్రి నరసింహస్వామి ఒకటి ఒకటి. ముఖ్యంగా ఈ శేషాద్రి అన్న అతను ఏంటంటే అదే సూరాయపాలెంకి చెందినటువంటి కోమటి రామ్మోహన్కి మంచి అనుచరుడు. ఆ కోమటి రామ్మోహన్ మన ఎమ్మెల్సీ, YCP ఎమ్మెల్సీ తలశీల రఘురామ్కి చాలా దగ్గరి బంధువు. తలశిల రఘురాము, YCP ఎమ్మెల్సీ తలశిల రఘురామ్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఇదంతా రిలేషన్ ఏంటి? ఈ శేషాద్రి తరువాత ఎవరైతే ఈ రామ్మోహన్, వీళ్ళిద్దరు కూడా అటు ఎమ్మెల్సీ ఎవరు రఘురామ్కి, తలశీల రఘురామ్కి అనుచరులే. అదేవిధంగా నందిగం సురేష్కి కూడా మంచి అనుచరు. నందిగం సురేష్కి వీళ్ళిద్దరూ వీళ్ళ లారీల మీద నందిగం సురేష్కి ఇసుక రవాణా చేసి అందిస్తారని చెప్పి పోలీసులు కొన్ని వాస్తవాలు గ్రహించారు. దాంట్లో అదే ఉద్దేశంతో ఆ ఇసుక కోసం, ఆ ఇసుక వ్యాపారంలో తమని అడ్డుకోకుండా ఉండడం కోసం ఈ పడవలను కూడా వాటికి వ్యాపారం కోసం ఉపయోగించేవారట. ఈ పడవలకి YCP రంగులు అనేవి వేసి ఉంచారు. ఇసుక వ్యాపారంలో అధికారులు ఇవి మావే, మా మనుషులవే, మా అంటే వీళ్ళు పోలీసులు కూడా అప్పుడు అలాగే పార్టీ YCP కార్యకర్తలాగే వ్యవహరించారు కాబట్టి అప్పుడున్న కొంతమంది పోలీసులు, కొంతమంది అధికారులు ఇవి మావే, మా తాలూకా మనుషులు, మా తాలూకా నాయకులవే ఇవి అని చెప్పి గుర్తించడం కోసం రంగులు వేశారని చెప్పి ఆ రంగులే ఇప్పుడు వాళ్ళకి ఈ స్టేషన్ వరకు పంపించాయి, దర్యాప్తు వరకు పంపించాయి. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ ఎవరైతే ఈ ఉషాద్రి అలాగే రామ్మోహన్, ఈ ఉషాద్రి రామ్మోహన్ ఇద్దరు కూడా ఇప్పుడు కస్టడీలో ఉన్నారు, దర్యాప్తు చేస్తున్నారు. వాళ్ళ తాలూకా కాల్ డేటాలు, వాళ్ళ తాలూకా గూగుల్ టేక్అవుట్లు ఇవన్నీ దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఇంకా తేలవలసి ఉంది. కొంతమంది రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మా మిత్రుడు ఒక ఆయన మాట్లాడుతూ నీటిలో పడవలు కాకపోతే రైళ్ళు ఉంటాయి, ఎలాగంటే పడవలు నీటిలోనే ఉంటాయి, కానీ ఎప్పుడూ పడవలు నీటిలోనే ఉంటాయి, ఎప్పుడు కూడా పడవలు పట్టాల మీద ఉండవు, ఎప్పుడూ నీటిలో ఉంటాయి. కాబట్టి నీటిలో ఉన్న పడవలు నీటిలోనే భద్రంగా కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. వాటికి లంగర్లు వేయటం, వాటికి ఇనప గొలుసులకి కట్టి ఉంచడం అటువంటి పరిస్థితి ఉంది. అలా కాకుండా ఇప్పుడు ప్రత్యేకంగా జరిగింది. ఎప్పుడు పడితే అప్పుడు ప్రకాశం బ్యారేజ్కి వచ్చి గేట్లకి పడవలు ఎప్పుడు కొట్టలేదు. గతంలో ఎప్పుడు కూడాను ఈ గేట్లకి ఇలా పడవలు కొట్టేస్తే కౌంటర్ వెయిట్లు, పిల్లర్స్ డ్యామేజ్ అయిపోవడం అటువంటివి ఏం లేదు, జరగలేదు. ఇప్పుడైతే యుద్ధ ప్రాతిపదికన మరి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇటువంటి విపత్తులను ఎలా మేనేజ్ చేయాలో తెలిసినటువంటి నాయకులు నాయకత్వంలో ఉంది కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి వెంట వెంటనే వాటికి ఆదేశాలు ఇచ్చి ప్రభుత్వ జలవనరుల శాఖకు సలహాదారుడిగా ఉన్నటువంటి కన్నయ్య నాయుడు గేట్లు స్పెషలిస్ట్ ఆయన. ఆ కన్నయ్య నాయుడు తలగా పర్యవేక్షణలో వాటికి వెంట వెంటనే ఈ గేట్లకి ఏదైతే ఇరిగిపోయినటువంటి కౌంటర్ వెయిట్ పిల్లర్లకి దన్నుగా, అంటే గేట్లకి దన్నుగా ఒక స్టీల్ ప్లేట్లు అమర్చి ఆ మధ్యలో కాంక్రీట్ వేయడానికి ఇప్పుడు ఆల్రెడీ స్టీల్ ప్లేట్లు అమర్చేశారు, ఆ కాంక్రీట్ వేస్తున్నారు. ఇప్పుడు తాజాగా వరద కూడా బాగా తగ్గింది. మరి అక్కడ గేట్లు ఏవైతే దెబ్బతిన్నాయి 64, 67, 69, 70, 64, 67, 69, 70 గేట్లు. 64 అయితే స్వల్పంగా ఏదో దెబ్బతిన్నది. ఆ తర్వాత 67, 69 మాత్రం బాగా డ్యామేజ్ అయ్యేవి. 70 గేటు పగులు వచ్చింది. దానికి కూడాను మొత్తం ఈ మూడు గేట్లకు కూడాను ఈ ఆల్టర్నేటివ్గా దానికి ప్రత్యామ్నాయ మార్గాలు చూస్తున్నారు. పడవలు ఇంకొంతమంది పడవలు రావడం ఏంటి, పడవలు ఢీ కొనడం ఏంటి, బ్యారేజ్ డ్యామేజ్ అయిపోవడం ఏంటి, అంత జరుగుద్దా అని చెప్తున్నారు. అలా కాదు, పడవలు అది ఒక్కొక్కటి 40 నుంచి 50 టన్నులు బరువైనటువంటి పడవలు, అవి బరువుగా ఉంటాయి. సో అంత బరువైన పడవలు ఎంత వేగంగా వచ్చి ఢీకొంటే తప్పకుండా డ్యామేజ్ అవుతుంది. ఎంతటి స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అయినా కూడాను మనం సుత్తితో కొట్టి ఇరిపేస్తాం కదా. సెకండ్లో కన్ను రెప్పపాటులో 11,00,042 చదరపు అడుగులు నీరు బయటకు పోతుంది. ఒక సెకండ్ లో ఒక పాయింట్ మీద నుంచి పోతుందంటే ఎంత స్పీడ్ గా రావాలి, ఎంత ఫాస్ట్ గా వస్తుంది. ఇప్పుడు ఏముంది, తుపాకీలోంచి బుల్లెట్ తీసి చేతితోని పట్టుకుని విసిరి కొడితే ఎవరు చచ్చిపోరు. తుపాకీలో పెట్టి అంటే because of speed, ఆ స్పీడ్ వల్లే చనిపోతాడు మనిషి. అలాగే ఆ స్పీడ్ వల్ల ఆ దెబ్బ అంత గట్టిగా తగులుతుంది, ఆ గేట్లు డ్యామేజ్ అవుతాయి. ఇదంతా తెలుసు, చేసే వాళ్ళకి కూడా ఈ విషయం తెలిసే ఉండొచ్చు. కాబట్టి ఈ కుట్ర కోణం చూస్తుంటే ఇది నిజమైతే మాత్రం విజయవాడ ఇప్పటికే బెజవాడ ప్రజలు ఈ విషయం తెలిసి గజగజ వణికిపోతున్నారు. ఏంటి తాజాగా వెలుగు చూసినటువంటి మరొకటి ఏంటంటే అక్కడ స్లూయిస్ గేట్లు ఉంటాయి. స్లూయిస్ గేట్లని అవి ఎప్పుడైతే బాగా ఫ్లడ్ వచ్చి ఆ ఫ్లడ్ అంతా తగ్గిపోయిన తర్వాత లాస్ట్గా ఆ స్లూయిస్ గేట్లని ఎత్తుతారు. ఒకవైపు ఒక 6 గేట్లు, ఒకవైపు 4 గేట్లు ఉండే ప్రకాశం బ్యారేజ్కి. స్లూయిస్ గేట్లు ఎత్తేటప్పుడు వాటి నుంచి ఒక 2 లక్షల క్యూసెక్ల వాటర్ బయటకు పోతుంది. ఆ వాటర్ ఫ్లోతో పాటు అక్కడ వ్యర్థాలు ఏవైతే ప్రవాహంలో వచ్చి గేట్లకు అడ్డుకున్నటువంటి వ్యర్థాలు ఏముంటే అవి బయటికి పోతాయి. ఆ విధంగా ఆ వ్యర్థాలని బయటికి పంపడం కోసం ఆ స్లూయిస్ గేట్లు ఎత్తాలని అధికారులు, జలవనరుల అధికారులు ఈరోజు ప్రయత్నం చేసేసరికి దానికి చైన్లు లేవు, ఆ గేట్లకి చైన్లు లేవు.
అంటే మిగతా వాటి పరిస్థితి ఎలా ఉందో ఇంకా వాళ్ళు అన్ని చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ స్లూయిస్ గేట్లకి చైన్లు లేకపోవడం ఎవరైనా చేశారా? దీని వెనక ఏమైనా ఉందా? లేకపోతే ఇది నిర్వహణ లోపం వల్ల గత 5 ఏళ్లుగా గ్రీజు కూడా పెట్టిన పరిస్థితి ఉంది. ఆ నిర్వహణ లోపం వల్ల అవి తుప్పుపట్టి తెగి ప్రవాహంలో కొట్టుకుపోయావా అన్న విషయాలు ఇక అవి నిపుణులు తేల్చాల్సిన పరిస్థితి ఉంది. అటువంటివి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈరోజు బయటకు వచ్చినటువంటి విషయం అది. ఇదంతా చూస్తుంటే రాజకీయాలకి ఒకవేళ పదవుల కోసం ఇంత బరితెగింపు, ఇంత తెగింపు, ఇంత చేయటం అవసరమా? అసలు ఇది నమ్మగలమా? అసలు ఏం జరుగుతుంది? మరి దర్యాప్తులో చూస్తే వాళ్ళ తాలూకా సెల్ ఫోను, కాల్ డేటాలు, తర్వాత గూగుల్ టేక్అవుట్ ఇవన్నీ కూడా దర్యాప్తు చేస్తున్నారు. కావాలని చేశారు అంటే వాళ్ళకి రాజకీయంగా వాళ్ళకి బ్రతుకు లేకుండా చేయాల్సిన పరిస్థితి ప్రజల మీద ఆధారపడి ఉంటుంది. ఇదే నిజమైతే మాత్రం, అటువంటిది ఇది నిజమైతే మాత్రం అది మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో చెప్పండి.